Please subscribe P T V Media for more updates. Thank you.
చంద్రగిరి బాబుపై బురద చల్లేందుకే జగన్ ధర్నా గాంధీ వేషధారణలో అంబేడ్కర్ విగ్రహం ముందు టీడీపీ కార్యకర్త నిరసన. ముఖ్యమంత్రి చంద్రబాబుపై బురద చల్లేందుకే వైసీపీ అధినేత జగన్ ఢిల్లీలో ధర్నా చేపట్టారని టీడీపీ కార్యకర్త కొమ్మినేని దామోదర నాయుడు ఆరోపి ధర్నాను నిరసిస్తూ బుధవారం దానా మూర్తిపల్లెకు చెందిన దామోదర నాయుడు గాంధీ వేషధారణతో చంద్రగిరి టవర్ క్లాక్ వద్ద అంబేడ్కర్ విగ్రహం ముందు నిరసన తెలిపారు. వైఎస్ జగన్ను అరెస్టు చేయాలి. తదుపరి పోలీస్టేషన్లో ఫిర్యాదు చేస్తున్న దామోదర్ నాయుడు జనసేన బిజెపి టీడీపీ నాయకులు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ హయాంలో సామాన్య ప్రజలపై జరిగిన దౌర్జన్యాలు, దాడులు, హత్యలు ఎవరూ మరిచిపోలేదన్నారు. అయితే ఓడిపోగానే తన దురాగతాలన్నింటినీ ప్రజలు మరిచిపోయి ఉంటారనుకుని ఢిల్లీలో ధర్నా చేపట్టి రాష్ట్రపతి పాలన కోరడం విడ్డూరంగా ఉందన్నారు. ఏపీలో రావణాసురుడి పాలన పోయి రాముడి పాలన వచ్చిందని జగన్ తెలుసుకోవాలన్నారు. రెండు సున్నా రెండు తొమ్మిదిలో కూడా యువనేత నారా లోకేష్ ఆధ్వర్యంలో టీడీపీ ప్రభంజనం సృష్టిస్తుందని తెలిపారు. దామోదర నాయుడికి మద్దతుగా టీడీపీ సీనియర్ నాయకులు అంబేద్కర్ ఆశయ పోరాట సమితి బాధూరు ఎల్లయ్య, చంద్రగిరి టీడీపీ యువ నాయకుడు ఉగ్రాణం గురునాథ్ రెడ్డి మరియు చంద్రగిరి జనసేన మండల అధ్యక్షుడు తపసి మురళీరెడ్డి, జనసేన నాయకులు నిరంజన్ రాయల్, బీజేపీ నాయకులు సంఘీభావం తెలిపారు. PTV media Chandragiri.
నా పేరు కొమ్మినేని దామోదర్ నాయుడు, దానామూర్తిపల్లి, చంద్రగిరి మండలం, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈరోజు చంద్రగిరి అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎందుకు నేను ఈ విధంగా గాంధీ వేషం వేసి ఈ విధంగా చేస్తున్నానంటే, గత ఐదు సంవత్సరాలుగా పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యాలు, దారుణాలు, హత్యలతో చేసిన విధంగా చేసి, అదే విధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు చేస్తా ఆ విధంగానే చేస్తున్నాడు రాష్ట్రంలో భ్రమించి, మతి భ్రమించి ఈ రోజు ఢిల్లీలో పోయి నిరాహార దీక్ష కూర్చోన్నాడు జగన్మోహన్ రెడ్డి. అతను మతి భ్రమించి ఈ రోజు ఆడపోయి కూర్చోన్నాడు. అంటే మనం ఎట్లా చేసినామో ప్రజెంట్ సీఎం కూడా అట్లే చేస్తున్నాడని మన కాన్సెప్ట్ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా ఆడపోయి కూర్చున్నాడు. మా నాయకుడు మచ్చలేని నాయకుడు, అతని కోసం ఈ రోజు నేను సాయంకాలం ఆరు వరకు నేను గాంధీ వేషంలో నిరాహార దీక్ష కూర్చోవాలని ఈ రోజు నేను ఇట్లా వచ్చినాను. వాళ్ళు చేసిన దౌర్జన్యాలు చూడండి, వాళ్ళ గవర్నమెంట్ లో ఒకసారి చూడండి వాళ్ళు చేసిన దౌర్జన్యాలు. ఇలా దౌర్జన్యాలు చేసినాడు చంద్రబాబు నాయుడు దౌర్జన్యం చేస్తున్నాడు, లోకేష్ దౌర్జన్యం చేస్తున్నాడు, ఇంకొకటి దౌర్జన్యం చేస్తున్నాడు, రాష్ట్రపతి రాష్ట్రపతి పాలన పెట్టు, ఇంకొక పాలన పెట్టు అని మాట్లాడుతున్నాడే. అతను ఐదు సంవత్సరాలు ఇవన్నీ ఎందుకు చేశాడు? ఏమైంది చూడండి ఒకసారి, ఒకసారి చూడు.
ఆన్- అమరావతి రైతుల మహిళ రైతుల గోడు చూడు, వెయ్యి ఆరు వందల ముప్పై ఒక్క రోజులు వాళ్ళు నిరాహార దీక్ష చేశాడే, అప్పుడు ఏడికి పోయింది నీకు? అప్పుడు గాడిదలు మేపుతాడు నీ తెలివి. ఈ రోజు చంద్రబాబు నాయుడు సక్రమంగా పరిపాలన చేయలేదు, రౌడీజం చేస్తున్నాడు, గూండాయిజం చేస్తున్నాడు, రాష్ట్రపతి పాలన పెట్టాలని ఢిల్లీలో పోయి కూర్చున్నావు. ఇక్కడ నీకు ప్రజావేదిక కూల్చిన సందర్భంలో రాష్ట్ర ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా నీకు ఇవ్వకుండా ఈ రోజు నిన్ను అసెంబ్లీ హాల్కి రా వచ్చినా నీకు ప్రతిపక్ష హోదా లేదు. నూట నలభై మంది ఎమ్మెల్యేలను ఇంటికి పరిమితం చేశారు రాష్ట్ర ప్రజలు. హ్యాట్సాప్ చెప్పొచ్చు ఆంధ్రప్రదేశ్ జనాలకు. మీ నూట నలభై మంది ఈ రోజు ఇంట్లో గమ్మున ఈగలు తోలుకుని కూర్చోన్నారు. అదే మేము ఇరవై మూడు ఎమ్మెల్యేలు ఈ రోజు ఎన్డీఏ తరఫున నూట అరవై నాలుగు మంది వచ్చారు. నా కాన్సెప్ట్ అయితే నూట డెబ్బై ఐదు, అదేదో పొరపాట్ల నీకు పదకొండు వచ్చాయి. నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా యువ కిరీటం నారా లోకేష్ బాబు గాలిలో నువ్వు అడ్రస్ లేకుండా కొట్టుకొని ముడుస్తున్నావు. నూట డెబ్బై ఐదు మాయే. నేను ఈ రోజు ఇక్కడ చెప్తా ఉన్నా, లోకేష్ వస్తాడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో, నువ్వు గాలికి కొట్టుకొని పోతావు జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో.
Please subscribe P T V Media for more updates. Thank you. P T V Media.